హాయ్ ఫ్రెండ్స్, అటుకులతో లడ్డూలు చేయడం ఎలా చూడండి, నేను చూపిస్తాను. చాలా ఈజీ అండ్ సింపుల్. ఫస్ట్ అయితే నెయ్యి వేసుకొని ఏదైతే మెజర్మెంట్ కప్పు ఉంటుందో ఒక కప్పు అటుకులు తీసుకోండి. ఒక కప్పుకు హాఫ్ కప్పు నెక్స్ట్ ఇంగ్రీడియంట్స్ తీసుకోవాలా. ఇలా సిమ్ములో పెట్టుకొని వేడి చేసుకోవాలి. కొంచెం ఫ్రై అయితే చాలు. ఇందాకైతే టూ స్పూన్ నెయ్యి వేసుకొని అటుకులు అయితే ఫ్రై చేసుకున్నాము. ఇప్పుడు అదే టూ స్పూన్ నెయ్యి వేసుకొని హాఫ్ కప్పు పల్లీలు వేయించుకోవాలి. ఇవి కానీ దోరగా వేయించుకుంటే టేస్ట్ బాగుంటుంది. తర్వాత నువ్వులు మన ఇష్టం ఆప్షను, నల్ల నువ్వులు కానీ తెల్ల నువ్వులు కానీ వేసుకోవచ్చు. నేనైతే తెల్ల నువ్వులు వేసి ఫ్రై చేస్తున్నాను. ఇలా కొద్ది కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. టూ స్పూన్ నెయ్యి వేసి నువ్వులు అయితే ఫ్రై చేస్తున్నాను. నేనైతే తక్కువ తక్కువ క్వాంటిటీ తీసుకున్నాను. అన్ అన్ని ఇంగ్రీడియంట్స్ ఫ్రై అయితే అయిపోయినాయి. ఇప్పుడు టేస్ట్కి తగ్గట్టుగా ఇలా చేసినాను. కొద్ది కొద్దిగా మిక్సీ పెట్టాలి, మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చాలా సింపుల్, టేస్ట్ కానీ చాలా బాగుంటుంది. నేనైతే ఫస్ట్ టైం చేశాను. ఫస్ట్ టైం అయినా చాలా మంచిగా వచ్చింది. మీరు కానీ ట్రై చేయండి, healthy food చాలా బాగుంది. ఇలా గ్రైండ్ గ్రైండ్ చేసేటప్పుడే టేస్ట్ ఒకసారి చూడండి, బెల్లం అయిందా లేదా అనేసి అప్పుడే తెలిసిపోతుంది. హాఫ్ కప్పు బెల్లం వేయడం వల్ల నాకు మంచిగా వచ్చింది. ఇలా అన్నీ వేసుకొని గ్రైండ్ చేసి మెత్తగా గ్రైండ్ చేస్తే లడ్డూలు మంచిగా వస్తాయి. ఇప్పుడు ఒకసారి చెక్ చేస్తున్నాను నేను, మెత్తగా వచ్చిందా లేదనేసి. మెత్తగా వచ్చింది, లడ్డూకి కానీ పర్ఫెక్ట్గా వచ్చింది. ఇలా టే మధ్య మధ్యలో చెక్ చేస్తే మంచిగా వస్తుంది. చూసారా, మెత్తగా వచ్చి లడ్డూలు చూడు ఎంత బాగా వచ్చింది లడ్డు. లుక్ కోసం నేను పైన కొద్దిగా తెల్ల నువ్వులు అంటించినాను. చూడండి ఎంత లుక్ వస్తుందో. ఇలా అన్నీ చేసి పెట్టాడు, రెడీ. నాకైతే చాలా ఈజీ అనిపించింది. మీరు కానీ ఇంట్లో ట్రై చేయండి. టేస్ట్ చేసి ఎలాగుందో కామెంట్ చేయండి.